సారాకి చిన్నప్పటి నుంచి బేకింగ్ అంటే చాలా ఇష్టం. చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఆమె తన అమ్మమ్మతో కలిసి వంటింట్లో గంటల తరబడి గడిపేది. వారు కలిసి రకరకాల రుచికరమైన పదార్థాలు తయారు చేసేవారు. కానీ ఆమె అమ్మమ్మ చేసే కేకులు అన్నింటికంటే చాలా బాగుండేవి. అవి మృదువుగా, రుచికరంగా ఉండేవి మరియు ఎల్లప్పుడూ ప్రేమతో తయారు చేయబడేవి. ఎప్పుడో ఒకరోజు తన సొంత బేకరీని ప్రారంభించాలి సారా కోరుకుంది. తన అమ్మమ్మ వంటకాలను ప్రపంచంతో పంచుకోవాలని మరియు ప్రజల జీవితాల్లోకి కాస్త ఆనందాన్ని తీసుకురావాలని ఆమె కోరుకుంది. తన కేకులను తినే ప్రతి ఒక్కరి ముఖంలోనూ ఆనందం చూడాలనే ఆలోచన ఆమెకు ఎంతో సంతోషాన్నిచ్చింది. ఆమెకు విజయం యొక్క తీయని సువాసన దాదాపుగా వచ్చినట్లే అనిపించింది. తన గుండె నిండా ఆశతో మరియు తరతరాలుగా వస్తున్న వంటల పుస్తకంతో సారా తన రుచికరమైన సాహసయాత్రను ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. బేకరీని ప్రారంభించడం అంత తేలికైన పని కాదు. తన కలతో పాటు కొత్త సవాళ్లు వస్తాయని సారా త్వరలోనే గ్రహించింది. రద్దీగా ఉండే నగరంలో పోటీ తీవ్రంగా ఉంది. బాగా స్థిరపడిన బేకరీలు ప్రతి మూలన ఉన్నాయి. ప్రతి దానికి దాని స్వంత విధేయులైన అనుచరులు ఉన్నారు. రద్దీగా ఉండే మార్కెట్లో తన ఉనికిని చాటుకోవడానికి సారా కష్టపడుతోంది. పోటీ సరిపోనట్లుగా సారా తన సరఫరాదారులతో ఊహించని సమస్యలను ఎదుర్కొంది. డెలివరీలు తరచుగా ఆలస్యం అయ్యేవి, పదార్థాలు కొన్నిసార్లు చెడిపోయేవి మరియు ధరలు విపరీతంగా మారేవి. ఆమె తన కేకులు పరిపూర్ణంగా కాల్చబడుతున్నాయని నిర్ధారించుకుంటూ ఈ లాజిస్టికల్ పీడకలలను ఎదుర్కోవడానికి ఆమె నిరంతరం కష్టపడుతోంది. ఆమెకు అనిపించిన తబ్లి ఉత్సాహం తగ్గడం ప్రారంభించింది. తన వద్ద విజయానికి కావాల్సిన వంటకం ఉందా, లేదా ఆమె వైఫల్యానికి దారితీస్తుందా అని సారా ఆశ్చర్యపోయింది. సందేహం సారా మనస్సులోకి చొరబడింది. ఆమె తన సామర్థ్యాలను ప్రశ్నించుకుంది మరియు తన బేకరీని విజయవంతం చేయడానికి తన వద్ద ఏదైనా ఉందా అని ఆశ్చర్యపోయింది. సుదీర్ఘ పని గంటలు, ఆర్థిక భారం మరియు వైఫల్యం పట్ల నిరంతర భయం ఆమెపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ఆమెకు వదులుకోవాలనిపించింది. ఒక సాయంత్రం తన అమ్మమ్మ వంటల పుస్తకాన్ని తిరగేస్తున్నప్పుడు సారా దృష్టిని ఒక కోట్ ఆకర్షించింది. అది విన్స్టన్ చర్చిల్ రాసిన కోట్: "విజయం అంతిమం కాదు, వైఫల్యం ప్రాణాంతకం కాదు, కొనసాగించే ధైర్యముంటే చాలు." ఆ మాటలు ఆమెలో చాలా లోతుగా ప్రతిధ్వనించాయి. జీవితంలో ఎదురుదెబ్బలు సహజమే అని, ముఖ్యంగా వ్యాపార ప్రపంచంలో అని అది గుర్తు చేసింది. నాల్గవ విభాగం: ఒప్పందాన్ని మధురంగా మార్చడం. చర్చిల్ మాటలతో ప్రేరణ పొందిన సారా బాధ్యతలు స్వీకరించాలని నిర్ణయించుకుంది. వినియోగదారులను ఆకర్షించడానికి తాను మారాలని మరియు కొత్త మార్గాలను కనుగొనాలని ఆమెకు తెలుసు. సారా కొత్త వంటకాలతో ప్రయోగాలు చేయడం ప్రారంభించింది.
ప్రత్యేకమైన రుచులను చేర్చింది మరియు దృశ్యమానంగా ఆకర్షణీయమైన కేకులను సృష్టించింది. తన సంపంతో సంబంధాన్ని ఏర్పరచుకోవడం చాలా ముఖ్యమని కూడా ఆమెకు తెలుసు. సారా తన కేకులను ఉచితంగా ప్రజలకు అందజేయడం ప్రారంభించింది. వారిని ఆకర్షణీయమైన సువాసనలు మరియు రుచికరమైన రుచులతో ఆకర్షించాలని ఆశించింది. ఆమె వినియోగదారులతో స్నేహపూర్వక సంభాషణల్లో పాల్గొంది, వారి అభిరుచులను తెలుసుకుంది మరియు వారి అభిప్రాయాలను గుండెకు తీసుకుంది. ఆమె పిల్లలు మరియు పెద్దల కోసం బేకింగ్ వర్క్షాప్లను నిర్వహించడం ప్రారంభించింది. బేకింగ్ పట్ల తనకున్న ప్రేమను తన సంపంతో పంచుకుంది. తద విభాగం విజయం యొక్క రుచి. ఒక శనివారం ఉదయం ఒక స్థానిక ఆహార బ్లాగర్ సారా బేకరీలోకి వచ్చాడు. ఆకర్షణీయమైన ప్రదర్శనలు మరియు సానుకూల శక్తిని చూసి ఆకర్షితుడైన బ్లాగర్ సారా కేకులను ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. ఈ సాధారణ రోజు తన జీవితాన్ని మార్చబోతోందని సారాకు తెలియదు. సారా సృష్టిలోని రుచులు మరియు ఆకృతులతో బ్లాగర్ ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు బ్లాగర్ తమ ప్రజాదరణ పొందిన వెబ్సైట్లో సారా కేకులను చివరపు చిన్న ముక్కలుగా ప్రశంసిస్తూ ఒక అద్భుతమైన సమీక్షను ప్రచురించాడు. రాత్రికి రాత్రే సారా బేకరీ నగరంలో చర్చనీయాంశంగా మారింది. ఆర్డర్లు వెల్లువెత్తాయి మరియు వీధిలో క్యూలు కనిపించాయి. వినియోగదారులు సోషల్ మీడియాలో ఆమె కేకుల గురించి ప్రశంసించారు మరియు త్వరలో సారా బేకరీ స్థానిక వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్లలో చోటు దక్కించుకుంది. ఆరవ విభాగం సామ్రాజ్యాన్ని నిర్మించడం. ఆ విజయం సారా జీవితంలోకి కొత్త ఆత్మవిశ్వాసాన్ని మరియు శక్తి తరంగాన్ని తీసుకొచ్చింది. తన కృషి ఫలించిందని ఆమె గ్రహించింది. కానీ సారా కేవలం ఒక విజయవంతమైన బేకరీని నడపడంతో సంతృప్తి చెందలేదు. తన వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి మరియు తన అమ్మమ్మ వారసత్వాన్ని విస్తృత ప్రేక్షకులతో పంచుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఆమె చూసింది. సారా తన లాభాలను తన వ్యాపారంలో తిరిగి పెట్టుబడి పెట్టింది. పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి తన బేకరీని విస్తరించింది. తన అభిరుచి మరియు అంకితభావాన్ని పంచుకునే ప్రతిభావంతులైన బేకర్ల బృందాన్ని ఆమె నియమించుకుంది. సారా కొత్త ఉత్పత్తి శ్రేణులను కూడా ప్రవేశపెట్టింది. వీటిలో కుకీలు, పేస్ట్రీలు మరియు రుచికరమైన స్నాక్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆమె అమ్మమ్మ వంటకాల నుండి ప్రేరణ పొందాయి. ఏడో విభాగం అత్యంత తీయని బహుమతి. సంవత్సరాల తరువాత సారా బేకరీ నగరంలో అందరికీ ఇష్టమైన ప్రదేశంగా మారింది. ఇది కేవలం రుచికరమైన పదార్థాలను కొనుగోలు చేసే ప్రదేశం మాత్రమే కాదు, ప్రజలు జీవితంలోని ప్రత్యేక సందర్భాలను జరుపుకోవడానికి కలిసి వచ్చే ప్రదేశం ఇది. తన ప్రయాణాన్ని తిరిగి గుర్తు చేసుకుంటూ తాను ఎదుర్కొన్న సవాళ్లు తన్ను మరింత బలపరిచాయని సారా గ్రహించింది.
పట్టుదల యొక్క నిజమైన అర్హం, మార్పుకు అనుగుణంగా మారడం యొక్క ప్రాముఖ్యత మరియు కమ్యూనిటీ శక్తిని ఆమె నేర్చుకుంది. కానీ ముఖ్యంగా విజయం అంటే మీ లక్ష్యాలను సాధించడం మాత్రమే కాదని ఆమె గ్రహించింది. మీరు నేర్చుకునే పాకాలు మరియు మీరు మార్గంలో ప్రేరేపించే వ్యక్తుల గురించి. మరియు సారాకు అదే అత్యంత తీయని బహుమతి.